పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమీన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు జూలై 12వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండం 49వ అధ్యాయం 29వ వచనం నుండి 33వ వచనం వరకు, 50వ అధ్యాయం 15వ వచనం నుండి 24వ వచనం వరకు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 24వ వచనం నుండి 33వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. శిష్యుడు గురువు కంటే అధికుడు కాడు, సేవకుడు యజమాను కంటేను అధికుడు కాడు. గురువు వలె శిష్యుడు, మనుషుని వలె యజమానుని వలె సేవకుడు అయినా చాలును. ఇంటి యజమానుడు బెల్జెబూలు అని పిలువబడిన ఎడల అతని ఇంటి వారు ఇంకెంత హీనముగా పిలువబడుదురు గదా. కాబట్టి మనుషులకు భయపడకుడు. దాచబడినది ఏదియు బట్టబయలు కాకపోదు, రహస్యమైనదేదియు బట్టబయలు కాకపోదు. చీకటిలో నేను మీకు బోధించు ఈ విషయములనెల్లా మీరు వెలుతురులో బోధింపుడు. చెవిలో మీకు చెప్పబడిన దానిని ఇంటి మీద నుండి ప్రకటింపుడు. శరీరం మాత్రం నాశనం చేయగలిగి ఆత్మను నాశనం చేయలేని వారికి భయపడరాదు. ఆత్మను శరీరంను కూడా నరక కూపమున నాశనం చేయగల వానికి ఎక్కువగా భయపడడు. ఒక కాసుతో మీరు రెండు పిచ్చుకలను కొనగలుగుదురు గాని మీ తండ్రి సంకల్పం లేనిదే వానిలో ఏ ఒక్కటియు నేలకు ఒరగదు. ఇక మీ విషయమున మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నవి. కావున భయపడకుడు. మీరు అనేక పిచ్చుకల కంటే అతి విలువైన వారు కనుక ప్రజల ఎదుట నన్ను అంగీకరించు ప్రతి వానిని పరలోకమందున నా తండ్రి సమక్షమున నేను అంగీకరింతును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ప్రబోధంలో ప్రభు భయం అవసరం. ఈనాటి మొదటి పఠనంలో యాకోబు మరణాన్ని మరియు యోసేపు మరణాన్ని గూర్చి వింటూ ఉన్నాం. ఈసాకు కుమారుడైన యాకోబు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు. చివరి గడియల్లో ఐగుప్తునకు చేరుకున్నాడు. ఐగుప్తులో తన కుమారులతో కొంతకాలం జీవించాడు. యాకోబు తన గడియ సమీపించినదని తెలుసుకుని ఇంకా ఎక్కువ కాలం జీవింపలేనని తన 12 కుమారులతో చివరి మాటలను పలుకుచున్నాడు. తాను చనిపోయిన తరువాత తనను తెలుసు. చివరి దశలో కోరే కోరికలను తప్పకుండా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తారు. యాకోబు చనిపోయిన తరువాత యోసేపు సోదరులు భయపడిపోయారు. తండ్రి మరణానంతరం యోసేపు తన సోదరుల మీద కక్ష సాధించటం ఏమైనా చేస్తాడా అని భయపడ్డారు. కానీ యోసేపు ఎంతో గొప్ప మనసు కలవాడై వారితో ఎలా అంటాడు, మీరు నాకు కీడు తలపెట్టితిరి, కానీ దేవుడు ఆ కీడును మేలుగా మార్చాడు. ఈనాటి సువార్తలో శరీరంను మాత్రమే నాశనం చేయగలిగి ఆత్మను నాశనం చేయలేని వారికి భయపడవలదు. కాబట్టి ఎవరికి భయపడవలదు. అంతేకాకుండా అనవసరమైన విషయాల్లో సంతోషాన్ని దూరం చేసుకోకూడదు. దేవుడు మన సృష్టికర్త. మనలను ఆయన ఎలా పోషించాలో, ఎలా కాపాడుకోవాలో ఆయనకు తెలుసు. కాబట్టి మనం ఆయన మీద ఆధారపడి జీవించగలగాలి. ప్రభువు మన యజమానుడు. ఆయనను సేవించటం మన కర్తవ్యం. సువార్త పఠనంలో యేసు వేద ప్రచారంలో వాస్తవంగా ఎవరికి భయపడాలో తెలియజేస్తూ ఉన్నారు. మన క్రైస్తవ జీవన విధానంలో, విశ్వాస ప్రయాణంలో, సువార్త ప్రబోధంలో మనం ఎవరికి భయపడాలి? ప్రభువు ఇద్దరికి భయపడకండి అంటూ ఉన్నారు. ఎవరికి? మొదటిగా 26 వచనంలో మనుషులకు భయపడవద్దు అని అంటూ ఉన్నారు. ఎందుకనా ఈ వేద ప్రచారం మానవ కల్పితం, మానవ సంకల్పం కాదు. ఇది దైవ ప్రణాళిక, దైవ కార్యం. ఆయనే ఏర్పాటు చేసుకుంటారు. ఆయనే అవసరమైన శక్తిని అనుగ్రహించి నడిపిస్తూ ఉంటారు. మానవుడు ఆ కార్యమును ఆటంకపరచాలని చూసినా అది జరగదు. తన కార్యాన్ని ఏ విధంగా జరిపించుకోవాలో ప్రభువుకు బాగా తెలుసు. అందుకే మానవుల ఆటంకాలకు, శోధనలకు, హింసలకు భయపడనక్కర్లేదు అని యేసు అంటూ ఉన్నారు. రెండవదిగా 28వ వచనంలో శరీరమును మాత్రం నాశనం చేయగలిగి ఆత్మను నాశనం చేయలేని వారికి భయపడకూడదు అంటూ ఉన్నారు. శరీరము నాశనం చేసి ఆత్మను ఏమీ చేయలేనిది ఎవరు? సైతాను. సైతానుకు కూడా భయపడకండి అని యేసు చెప్తూ ఉన్నాడు. ఎందుకన్నా సైతాను ఎంతగా ప్రలోభ పెట్టి దైవ కార్యమును అడ్డుకోవాలని చూసినా చివరకు బలమైన విశ్వాసి దిగ్విజయంగా కార్యమును నిర్వహింపగలడు. అయితే మరి ఎవరికి భయపడాలి? యేసు స్పష్టంగా అంటూ ఉన్నారు, శరీరమును ఆత్మను కూడా నరక కూపమున పడవేయువానికి భయపడుడు అనగా దేవునికి భయపడాలి. వేద ప్రచారంలో దైవ భయం అవసరం. అప్పుడే అది పరిపూర్ణంగా జరుగుతుంది. దేవుడు మనలను దీవించాలని అనుదినం కోరుకుందాం. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క గొప్ప కార్యాన్ని ప్రభు మన జీవితంలో చేస్తూ ఉన్నారంటే అది నీ గొప్పతనం కాదు, నా గొప్పతనం కాదు. ఎందుకంటే ప్రభువు పిచ్చుకల కంటే మీరు మేలైన వారు, మీ తల వెంట్రుకలను లెక్కపెట్టి ఉన్నాయి. మరి ఆత్మను నాశనం చేయువారికి శరీరమును నాశనం చేయువారు ఎవరు అంటే దేవుడే. మరి దేవుడు ఎందుకు ఆత్మను శరీరాన్ని కూడా నాశనం చేస్తాడు అంటే అవి మన దుర్గుణాల వల్ల మనం సంపాదించుకున్నటువంటి ఈ భూమి మీద సంపద. ఎప్పుడైతే మన యొక్క హృదయాన్ని, మన యొక్క మనస్సును ప్రభువుతో నింపుకోలేము, ప్రభు యొక్క వాక్యంతో నింపుకోలేము, మంచి పనులతో మంచి మాటలతో నింపుకోలేము, ఆ యొక్క ఆత్మ, ఆ యొక్క శరీరం నరకానికి పోవటానికి మనమే తయారు చేస్తూ ఉన్నాం. అది దేవుడు పంపించేది కాదు. ఎందుకంటే దేవుడు పరమ పవిత్రుడు. అందువల్ల మరి పాపములో ఉన్నటువంటి శరీరం, పాపములో ఉన్నటువంటి ఆత్మ ఆయనను దర్శించలేదు. మరి అటువంటి ఆత్మను కలిగి ఉన్న ఎడల, అటువంటి శరీరాన్ని కలిగి ఉన్న ఎడల పశ్చాత్తాప మనసుతో మన యొక్క ఆత్మను పవిత్రపరచమని, ప్రభువుకి మేలైనదిగా జీవించినట్లు చేయమని వేడుకుందాం. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క శరీరం, ఈ యొక్క ఆత్మ ఆ దేవుడిచ్చినటువంటి గొప్ప వరాలే తప్ప నీవు నేను సంపాదించుకున్నది కాదు. నీవు ఈ భూమి మీదకి వస్తూ ఉన్నావంటే ఆయన కనికరించి ఈ యొక్క మానవ జన్మనిచ్చాడు. ఈ మానవ జన్మ తరువాత దేవుని దర్శించగలం. ఏ జంతువులు కానీ, ఏ వృక్షాలు కానీ ఎటువంటివి దేవుని యొక్క మహిమను చూడలేవు. ఎందుకంటే దేవుని యొక్క ఆత్మ ఆ జంతువుల్లో కానీ వృక్షాల్లో కానీ లేదు. ఓన్లీ మనిషికి మాత్రమే ఆత్మ ఇవ్వబడింది.